నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను గిట్లా సూపర్గా ఉన్నా. నేనైతే మళ్ళీ వచ్చిన మన పొద్దుగల డైలీ రొటీన్కి అయితే ఇక పల్లీలు అయితే వేయించుకుంటాను. ఇలా పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి, గోంగూర అయితే పచ్చడి చేయడానికి పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. ఎందుకు నేనంటే పిల్లలకి స్కూల్ హాలిడే కాబట్టి నిన్న పెట్టలేదు, ఇలా స్కూల్ ఉన్నది కాబట్టి మళ్ళీ పెట్టిన డైలీ రొటీన్. ఇంకో పక్కన కానీ టమాటాలు, పచ్చిమిర్చి, ఈ గోంగూర కూడా ఉన్నది. గోంగూర అయితే మన చెట్లకి వెళ్ళిందే, ఇది మన చెట్లదే. టమాటాలు, పచ్చిమిర్చి అయితే నేను దుకాణంలో కొనుక్కొచ్చిన. ఇక మొత్తానికైతే ఈ మూడింటిని మిక్సీలో పట్టేసిన. ఇక పచ్చడి అయితే గిట్ల అయింది, సూపర్ కదా. మా వాళ్ళు ఎక్కువ కూరల కంటే ఎక్కువ పచ్చడినే తింటా అంటారు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది పచ్చడి. మీ స్టైల్లో పచ్చడి ఎట్లా చేస్తారు, గిట్నే చేస్తారా? ఇక మా వాళ్ళకైతే ఇవాళ కదా బడికి పోనీకి అన్నం తినిపియాలి. చిన్నోడైతే తిన్నాడు, పెద్దోడైతే కొంచెం ఇవాళ సతాయించిండు అన్నం తిననని. తినకపోతే ఎట్లా, తినాలి కదా, తింటేనే ఎనర్జీ వస్తుంది. పోయి క్లాస్లో కూర్చొని క్లాస్లో వింటారు, లేకుంటే నిద్రముఖాలు వేసుకొని నిద్రముఖం వేసుకొని సుత్తా అంటారు. నిన్న మన సబ్స్క్రిప్షన్లు అయితే నూట తొంభై రెండు మంది ఉండే, మళ్ళీ ఎవరు ఎందుకో ఒకరు క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకులా క్యాన్సిల్ చేసుకున్నారు? మన వీడియోలు ఏమైనా నచ్చలేదా, మంచిగా లేవా? కామెంట్లలో చెప్పచ్చు కదా ఎవరు క్యాన్సిల్ చేసుకున్నారో. ఇక రెండు రోజులే మిగిలి ఉన్నది మనకు. ఇవాళ రేపు జర రెండు వందల మంది సబ్స్క్రైబ్లు అయితే సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళ జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు అట్లా మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటారో? క్యాన్సిల్ చేసుకోకర్రి, మంచి మంచి వీడియోలు అయితే తీద్దాం మనం. ఇప్పుడే కదా స్టార్టింగు, ఇంకెక్కడ మంచి వ్లాగ్స్ అన్నీ తీద్దాము. కామెంట్లలో చెప్పారు ఎట్లాంటి వీడియోలు కావాలో అంటే, మీరు చెప్తేనే చెప్తలేరు, కామెంటే చేస్తలేరు, కనీసం లైక్ కూడా కొడతలేరు. జర లైక్ కొట్టాలి, సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. ఉంటానా మళ్ళీ, బాయ్ బాయ్ దోస్తులు.